ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం. ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం. జ్ఞానధామమే దేశం, విజ్ఞాన సీమ భారతదేశం, విజ్ఞాన సీమ భారతదేశం. ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం. కాలమంత పడి ఉంది చీకటి, ప్రగతి జాడ కనరాని వేళలో. లోకమంత నవనూతనాలకై ఎదురు చూపు చూస్తున్న వేళలో, సకల శాస్త్రాలు ఇచ్చిన దేశం, పరిశోధనలే తన సందేశం. నిత్య నూతనం చిరపురాతనం, వందే భారత మాతరం, వందే భారత మాతరం. ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం. ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం. జ్ఞానధామమే దేశం, విజ్ఞాన సీమ భారతదేశం, విజ్ఞాన సీమ భారతదేశం. ఓంకారానికి వారసులం, ఆవిష్కరణల కారకులం.